ప్లాస్టిక్ వినియోగం రోజురోజుకి ఎక్కువ అవుతుండటంతో పలువురు రోగాల బారిన పడటం ఆందోళన కలిగిస్తున్న విషయం. నివారణ లేకపోవడంతో మనుషుల దేహాల్లోకి చేరుతోంది. ప్రపంచ ప్లాస్టిక్ వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని జూలూరుపాడు మండలానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగి తిప్పర్తి శివ వినూత్న ప్రచారాన్ని మొదలుపెట్టారు. ప్లకార్డులు చేతబూని లౌడ్ స్పీకర్తో ప్రధాన రహదారిపై తిరుగుతూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని, ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాలను చెబుతున్నారు. కిరాణా షాపులు, కూరగాయల షాపు వద్దకు వెళ్లి కొనుగోలుదారులు ఇంటి వద్ద నుంచి గుడ్డతో చేసిన సంచులను తెచ్చుకునే విధంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత వ్యాపారస్తులపై ఉందని అన్నారు. లేకపోతే భవిష్యత్తులో మానవాళిపై దుష్ప్రభావాలు చూపెట్టే అవకాశం ఉందని అన్నారు. ఇప్పటికే పశువుల కడుపులోకి ప్లాస్టిక్ వ్యర్థాలు వెళ్లడంతో జంతువులకు కూడా ముప్పు వాటిల్లుతోందని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారణ చేయాల్సిన అవసరం ఉందని పాఠశాలలకు వద్దకు వెళ్లి విద్యార్థులకు కూడా అవగాహన కల్పించారు. ప్లాస్టిక్పై అవగాహన కల్పిస్తున్న శివను అభినందిస్తున్నారు.
మీ మేడం గారు, మీ హెడ్ మాస్టర్ గారు పర్మిషన్ అడిగితే రండి సార్ ఒకసారి మా పిల్లలు కూడా తెలియపరచిపోదురు కవర్ గురించి అని చెప్పి. ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే, ఈ రోజు నుంచి ఇప్పుడే ఇక్కడే నిర్ణయం తీసుకొని మీరు ప్లాస్టిక్ బాటిల్లో తెచ్చుకోబాకండి. ఈ రోజు నుంచే మీరు ఒక శపథంగా ఒక నిర్ణయం తీసుకొని మీరు షాంపూలతో స్నానం బంద్ చేసుకొని
షాంపూతో స్నానం చేసిన అవి మొత్తం తీసేసి ఒక కవర్లో పెట్టి దాన్ని కాలబెట్టేసి ఆ విధంగా
మీరు ఏదన్నా ఒకవేళ కవర్లు కింద మీ ఇంటికి వచ్చినట్టయితే ఒక డస్ట్ బిన్ ఏర్పాటు చేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కూర్చోండి.
మేడం హెడ్ మాస్టర్ గారు, మీరు కూడా మీ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ స్టాఫ్కి మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్లాస్టిక్ నివారణ దినం. అదేవిధంగా మనం ప్లాస్టిక్ కవర్లు వాడటం వల్ల, ప్లాస్టిక్ గ్లాసుల్లో టీలు తాగటం వల్ల, ప్లాస్టిక్ గ్లాసుల్లో మంచినీళ్ళు తాగటం వల్ల, ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనం చేయటం వల్ల మన
పేరు చెప్పి, హోదా చెప్పి, నువ్వు ఏ స్కూల్లో?
జూలూరుపాడు మండలం జూలూరుపాడు గ్రామంలో నా పేరు తిప్పర్తి శివ. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ పాపకొల్లు గ్రామంలో పనిచేస్తున్నా. నాకు ఎన్నోసార్లు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, దారులమ్మటి కవర్లలో ప్లాస్టిక్ కవర్లు పడేయటం, ప్లాస్టిక్ వ్యర్థాలు పడేయటం, వాటిని పశువులు, కుక్కలు, పిల్లులు, తర్వాత అదేవిధంగా కోతులు తిని అవి బాధపడటం చూసా నేను. వాటిని అదేవిధంగా గేదెలు కూడా, అదేవిధంగా మన గ్రామాలలో కూడా ఎన్నో వ్యర్థాలు బయట కాలువల దగ్గర, వాటి దగ్గర, వీటి దగ్గర పడేయటం చూశాను. ఈరోజు ప్రపంచ ప్లాస్టిక్ నివారణ దినోత్సవం సందర్భంగా ఏదో ఒక ప్రోగ్రాం తలపట్టాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నా. దాంట్లో మన మిత్రులందరికీ చాలామంది కూడా మీరు కవర్లు వాడొద్దు అని చాలా కొట్లల్లో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాన్ని ఈరోజు నాకు ఆలోచన వచ్చింది. ప్లాస్టిక్ ప్రపంచ నివారణ దినోత్సవం సందర్భంగా చేయాలని చెప్పి కోరుకొని ఈ యొక్క ప్రోగ్రాం తలపెట్టాను. దీనికి నా మిత్రులందరూ కూడా ఎంతోమంది స్పందించి నాకు ప్రోత్సాహం ఇచ్చారు. Thank you. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir.